విదేశాల నుంచి తీసుకొచ్చిన చీతాలు చనిపోవటం భారత్ను కలవరపరుస్తోంది. దక్షిణాఫ్రికా, నమీబియా నుంచి ఇరవై చీతాలను మధ్యప్రదేశ్లోని నేషనల్ పార్కుకు తరలించగా ఇప్పటి వరకు ఆరు చీతాలు మృతి చెందాయి. ఆఫ్రికా నిపుణులు భారత ప్రభుత్వానికి సమర్పించిన నివేదికలో చీతాల మరణాలకు చెక్ పెట్టేందుకు పలు సూచనలు చేశారు.
నడివయసు చీతాల కంటే యుక్త వయసులో ఉండేవి మేలని ఆఫ్రికా నిపుణులు తమ నివేదికలో పేర్కొన్నారు. దానివల్ల మరణాల రేటు కూడా తగ్గుతుందని అభిప్రాయపడ్డారు. అటవీ ప్రాంతంలో తిరుగుతున్న వాహనాలు, మనుషుల సంచారానికి అలవాటు పడిన చీతాలను ఎంపిక చేసుకోవడం మంచిదని సూచించారు. భీతిల్లకుండా ఉండటంతో పాటు వాటిపై పర్యవేక్షణ, వైద్యం కూడా సులువవుతుందని పేర్కొన్నారు. యుక్త వయసులో ఉండే చీతాలకు కోపం తక్కువగా ఉండటమే కాకుండా అవి పోట్లాడుకోవు. వ్యాధి నిరోధక శక్తి కూడా అధికంగా ఉంటుంది. అందువల్ల చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఎదురైనా త్వరగా కోలుకునేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. నడివయసు దాటిన చీతాలకు వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా కొత్త ప్రదేశానికి వెళ్లినప్పుడు అక్కడి వాతావరణ పరిస్థితులను తట్టుకోవడం కష్టమవుతుంది. అందువల్లనే చీతాలు మృత్యువాత పడుతున్నాయని నిపుణులు పేర్కొన్నారు. చీతాల దిగుమతి వ్యయాన్ని దృష్టిలో ఉంచుకొని యుక్త వయసులో ఉన్నవాటికే ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. భారత్లో పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని దక్షిణాఫ్రికా వైద్య నిపుణులు మరో పది చీతాలను సిద్ధం చేశారు. అటవీ అధికారుల సూచన మేరకు పంతొమ్మిది నెలల నుంచి మూడేళ్ల వయసు మధ్య ఉన్న వాటిని ఎంపిక చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో వాటిని భారత్కు తరలించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. చీతాలు మృతి చెందడంపై ఆందోళన అక్కర్లేదని ఆఫ్రికా నిపుణుల బృందం స్పష్టం చేసింది. రేడియో కాలర్ వల్లే చీతాలు మృతి చెందుతున్నాయనే వార్తలు దురదృష్టకరమని పేర్కొంది. చీతాల మృతి ఊహించిందేనని, మరణాలు ఇంకా పెరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. చీతాల సంఖ్యను అభివృద్ధి చేసేందుకు దక్షిణాఫ్రికా చేసిన పది ప్రయత్నాల్లో తొమ్మిది విఫలమయ్యాయని నిపుణులు చెప్పారు. ఆ వైఫల్యాలే కొత్త మార్గాలను అన్వేషించేందుకు ఉపకరించాయని తెలిపారు. దక్షిణాఫ్రికాలో చీతాల సంఖ్య పెరిగేందుకు ఇరవై ఆరేళ్లు పట్టిందని, అందుకోసం మొత్తం పదిసార్లు ప్రయత్నాలు జరిగాయని నిపుణులు తెలిపారు. అందులో భాగంగా రెండు వందల డెబ్బై తొమ్మిది చీతాలు ప్రాణాలు కోల్పోయాయని, భారత్లో అలాంటి పరిస్థితులు తలెత్తుతాయని అనుకోవడం లేదన్నారు. బాలారిష్టాలు తప్పవని దక్షిణాఫ్రికా వన్యప్రాణుల నిపుణులు పేర్కొన్నారు. మరోవైపు విదేశాల నుంచి తీసుకొచ్చిన చీతాల సంతాన సామర్థ్యంపై నిపుణులు కొన్ని అంశాలను లేవనెత్తారు. గతంలో తీసుకొచ్చిన ఏడు ఆడచీతాల్లో కేవలం ఒక్కటి మాత్రమే పిల్లలకు జన్మనిచ్చి సూపర్ మామ్గా పేరొందింది. ఆడచీతా జన్యువులపై పరిశోధన చేసి ఆ తరహా చీతాలను దిగుమతి చేసుకుంటే ప్రయోజనం ఉంటుందని కేంద్రానికి సమర్పించిన నివేదికలో నిపుణులు పేర్కొన్నారు.